అండి, welcome to Suma school. Mensuration నుంచి ప్రాబ్లం చూడండి. 100 మీటర్ల భుజము గల చతురస్రం చుట్టుకొలతకు సమానమైన చుట్టుకొలత గల దీర్ఘచతురస్రం పొడవు 120 మీటర్లు అయినా వాటి వైశాల్యాల నిష్పత్తి. ఆప్షన్స్ చూడండి, 26:25, 25:24, 24:23, 23:22. ఇక్కడ ఏమన్నాడు మనకు? లాస్ట్ ఏం కనుక్కోమన్నాడు చూడండి, వైశాల్యాలు అన్నాడు. చతురస్రం వైశాల్యము, దీర్ఘచతురస్రం వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. చతురస్రం వైశాల్యం కనుక్కోవాలంటే భుజం కావాలి, అది మనకుంది, 100 మీటర్ల భుజం అని ఇచ్చాడు. కానీ దీర్ఘచతురస్రం వైశాల్యం కావాలంటే ఫార్ములా ఏంటి? పొడవు ఇంటూ వెడల్పు కదా. మనకి ఇక్కడ ఓన్లీ పొడవే ఇచ్చాడు, వెడల్పు లేదు. ఇప్పుడు మనం ఫస్ట్ వెడల్పును కనుక్కోవాలి. చూద్దాం. ఇప్పుడు మనం చతురస్రం భుజము is equal to 100 మీటర్లు ఫస్ట్ ఇది ఇచ్చాడు. మనకేమన్నాడు? చతురస్రం చుట్టుకొలతకు సమానమైన చుట్టుకొలత గల దీర్ఘ చతురస్రం అన్నాడు. అంటే ఇప్పుడు ఫస్ట్ మనం చతురస్రం చుట్టుకొలత కనుక్కోవచ్చు కదా. చతురస్రం చుట్టుకొలతకు ఫార్ములా ఏంటి? 4 ఇంటూ భుజము. సో 4 ఇంటూ భుజం అంటే భుజం వాల్యూ ఉంది కాబట్టి ఫస్ట్ మనం అది కనుక్కుందాం. 4 ఇంటూ భుజము అంటే 4 into 100, that is equal to 400, 400. చూడండి, 400 మీటర్లు. ఇప్పుడు మనకి ఏమి హింట్ ఇచ్చాడు? చతురస్రం చుట్టుకొలత is equal to దీర్ఘ చతురస్రం చుట్టుకొలత అన్నాడు. అవునా? చతురస్రం చుట్టుకొలత గల సేమ్ సమానమైన కొలత గల చుట్టుకొలత గల దీర్ఘచతురస్రం అన్నాడు. సో చతురస్రం చుట్టుకొలత is equal to దీర్ఘచతురస్రం చుట్టుకొలత. ఇదే కదా మనకు ప్రాబ్లంలో ఇచ్చింది. ఆల్రెడీ చతురస్రం చుట్టుకొలత 400 మీటర్లు మనకు వచ్చింది. దీర్ఘచతురస్రం చుట్టుకొలతకు ఒక ఫార్ములా ఏంటి? 2 ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు. ఈ ఫార్ములా రాసి is equal to 400 అని రాసుకుందాం. ఇంతే కదా. 2 ఆఫ్ పొడవు ప్లస్ వెడల్పు is equal to 400. పొడవు ప్లస్ వెడల్పుని ఇక్కడే పెట్టండి. ఈ 2ని ఇటు తీసుకురండి. 2 200 జా 400. So that is equal to 200. Already ప్రాబ్లంలో మనకు దీర్ఘచతురస్రం పొడవు ఇచ్చాడు కదా, ఎంత? 120 మీటర్స్. అవునా? అది ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. సో వెడల్పు ఇక్కడే పెట్టండి. ఈ 120ని తీసుకురండి. ఇటు ప్లస్ ఉన్న 120 ఇటు తీసుకొస్తే మైనస్ అవుతుంది. సో వెడల్పు is equal to 200 minus 120, that is equal to 80 meters. అంతే కదా. వెడల్పు is equal to 80 meters ఉంది మనకు. ఇప్పుడు ఏముంది మనకు? పొడవు ఉంది, వెడల్పు ఉంది. ఇప్పుడు చూద్దాం మనం. చతురస్రం వైశాల్యం కనుక్కోవాలంటే మన దగ్గర భుజము ఉంది. దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కోవాలంటే పొడవు కొలత ఉంది మన దగ్గర, వెడల్పు కొలత ఉంది. సో ఇప్పుడు రెండు వైశాల్యాల నిష్పత్తి అడిగాడు కాబట్టి ఫస్ట్ చతురస్ర వైశాల్యం కనుక్కుందాం, తర్వాత దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కుందాం. చతురస్ర వైశాల్యం is equal to భుజము ఇంటూ భుజము, that is equal to 100 into 100, 100 into 100, that is equal to 100 వందలు. 100 వందలు అంటే 10,000 చదరపు మీటర్లు. చదరపు మీటర్లు వైశాల్యానికి ఎప్పుడు చదరపు అని వస్తుంది, చదరపు మీటర్లు. నెక్స్ట్ దీర్ఘ చతురస్ర వైశాల్యము. దీర్ఘ చతురస్ర వైశాల్యము is equal to పొడవు ఇంటూ వెడల్పు. పొడవు ఎంత మనకి? 120, అది ప్రాబ్లంలోనే ఇచ్చాడు. వెడల్పు మనం కనుక్కున్నాం, అది ఎంత? 80 meters. So 120 into 80, 12 8 జా 96, 96 100. అవునా? ఇప్పుడు చతురస్ర వైశాల్యము వచ్చింది, దీర్ఘ చతురస్ర వైశాల్యము వచ్చింది. మన ప్రాబ్లంలో ఏం అడిగాడు? రెండు వైశాల్యాల నిష్పత్తి అన్నాడు, వాటి వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. ఇప్పుడు నిష్పత్తి కనుక్కుందాం. ఇంతే కదా వైశాల్యాల నిష్పత్తి. ఈ 2 జీరోస్కి 2 జీరోస్ కట్ చేయండి. ఇక్కడ 100 ఉంది, ఇక్కడ 96 ఉంది. ఇప్పుడు కట్ చేద్దాం మనం. 4 టేబుల్లో కట్ చేయండి. 4 25 జా, అవునా? 4 24 జా, 25 ఈస్ట్ 24. 25 ఈస్ట్ 24 ఆప్షన్లు ఎక్కడుందేమో చూడండి. సెకండ్ అనేది ఆన్సర్ అవుతుంది. Thank you.